కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా గారు ఆదేశాల మేరకు కత్తిపూడి గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ మరియు ఎంపీయు స్కూల్ శ్రీనిధి స్కూల్ నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్ల మీటింగ్ టూ పాయింట్ ఓ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు వెన్న శివ ముఖ్యతిథిగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో వెన్న ఈశ్వరుడు పాఠశాల పనితీరు అభివృద్ధి విద్యార్థుల చదువు గురించి ఉత్తీర్ణత శాతం మెరుగుపరచటకు చర్యల గురించి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో చర్చించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యాభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిరంతరం పాఠశాల అభివృద్ధిపై కృషి చేస్తున్నారన్నారు స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ నియోజకవర్గ అభివృద్ధితో పాటు విద్యాభివృద్ధిపై స్పష్టమైన ప్రణాళికతో పనిచేస్తున్నారన్నారు ఆర్థిక లోటుకీ ఎంతమంది పిల్లలు చదువుకున్నా వారందరికీ తల్లికి మందం వేశారన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా జనసేన నాయకులు జోతుల శ్రీనివాస్ హై స్కూల్ చైర్మన్ ఈసరపు సురేష్ టీడీపీ నాయకులు గాబుకృష్ణ మాజీ ఎంపీసీ సభ్యులు కంచుబైన శ్రీను కేలంకి నూకరాజు మార్కెట్ కమిటీ డైరెక్టర్ నాయుడు సూర్యబాబు గర్జి సుబ్రహ్మణ్యం బయపిన విజయ్ కందగోవింద్ ఎంపీయూసీ ఎంపీయూపీ స్కూల్ చైర్మన్ శ్రీనితి స్కూల్ ప్రిన్సిపాల్ నాయుడు రవి ఉపాధ్యాయులు సిబ్బంది విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు గారికి పాఠశాల కమిటీకి ముందుగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నాతో పాటు ఈ సమావేశం ఇచ్చేసిన లోకరాజ్ గారికి గమ్య గారికి శ్రీ జ్యోతి శ్రీని బాబు గారికి కృష్ణల్లికి సోదరుడు ఎంపిటి శ్రీనికి ఐసి హెచ్ఎం గారికి స్కూల్ చైర్మన్ గారికి మన మార్కెట్ కమిటీ చైర్మన్ సూర్యబాబు గారికి మన విజయ్కి సుబ్బరాజ్కి అందరికీ కూడా ఇంకా మిగిలిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ స్కూల్స్ లో గవర్నమెంట్ స్కూల్స్ లో పిల్లలకి ప్రభుత్వం ఏమేమి సదుపాయాలు అందజేస్తుంది స్కూల్ డ్రెస్సులు నుంచి షూస్ కానించి ఇప్పుడు వచ్చిన బ్యాగులు నుంచి మీరు పేరెంట్స్ కూడా గమనించి మీకు మొన్న తల్లికి అని మీకు కూడా డబ్బులు చాలా మందికి పడ్డాయి మిగతా పడిన వాళ్ళకి మిగతా అయినా చిన్న చిన్న లేదు మిగతా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి రోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ మిగతా అందరూ కూడా పడుతున్నాయి ఇంకా ఎవరికైనా పడకపోతే ఆ మీ ఏరియా మీ వార్డు సంబంధించిన పెద్దలకైనా సచివాల కంప్లైంట్ చేస్తే త్వరితగతిన పడినలాగా మేము ఏర్పాటు చేస్తాం కానీ ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు తేడా గమనించాలి పేరెంట్స్ ముఖ్యంగా గత ప్రభుత్వం ఒకే ఒక కుటుంబంలో ఒకళ్ళకే ఇచ్చేవారు దాని అమ్మఒడ్ అని ఇప్పుడు తల్లికి అని చంద్రబాబు నాయుడు గారు మన లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వాళ్ళు ముగ్గురు కలిపి డిజైన్ చేసింది ఏంటంటే కుటుంబంలో ఉన్న ఇప్పుడు ఇద్దరు ఉన్నారు ఇద్దరున్నారు డబ్బులు కట్టా వాళ్ళకి కట్టకపోతే వాళ్ళ స్కూల్కి వెళ్ళి వాళ్ళ వేరే పనికి వెళ్తే ఇబ్బంది అలా కానీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఈ అవకాశాన్ని మీరు పిల్లలందరికీ పనులకి అది పంపించకుండా ప్రభుత్వం ఒక సహాయంతో చదివించుకుంటే రేపు పొద్దున వాళ్ళ కాళ్ళ నిలబడతారు ముఖ్య ఉద్దేశం తర్వాత ముందు ముందు ప్రభుత్వం ఏం జరిగింది అంటే ఈ బ్యాగ్లు ఇచ్చేవారు ఈ బ్యాగ్ల మీద ఎదరో ఫోటో వెనకాల ఫోటో ఈ షూస్ మీద ఫోటో సాక్స్ మీద ఫోటో పుస్తకాల మీద ఫోటో అయితే మన మనసమ్ము మనకిస్తా కూడా వాళ్ళ ఫోటోలు పెట్టి ఆ ప్రభుత్వం పెట్టి మనల్ని ఏ మామూలుగా ఈ పిల్లలు కూడా వెళ్తున్నప్పుడు కూడా పిల్లలు కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్ అన్నట్టుగా వెనకాల వాళ్ళకి వైసీపీ ఫోటోలు పెట్టి బ్యాగ్ల బుక్స్ ఇచ్చేవారు అవి ఏమీ లేకుండా మీరు అది ముఖ్యంగా గమనించండి రెండోది ఏంటంటే మన స్కూల్ విషయానికి వస్తే మన కత్తిపూడి స్కూల్కి ఉన్న ఫెసిలిటీస్ చుట్టుపక్కల ఎక్కడో ప్లే గ్రౌండ్ అవ్వచ్చు ఇంకా అవ్వచ్చు దాటి మీరు గమనించి తల్లిదండ్రులకి నేను ముఖ్యంగా నేను ఇచ్చి సలహా ఏంటంటే పిల్లలు ఎంతవరకు మన మన బిజీ పనులు మనకు ఉంటాయి ముఖ్యంగా నెంబర్ వన్ ఏంటంటే అందరు గమనించింది పిల్లలకి సెల్ ఫోన్ మట్టుకు అందుబాటులో ఉంచకండి మీరు ఎన్ని చెప్పినా సరే సెల్ ఫోన్ ఇస్తే వాళ్ళ జీవితం నాశనం అయిపోయినట్టు సెల్ ఫోన్ వాళ్ళ ఉపయోగం ఏంటి ఎవరితోన్నా మాట్లాడటం వరకు మరి సెల్ ఫోన్ తీసుకోండి గారాబం ఉంటే గారాబం చేయండి కానీ సెల్ ఫోన్ ఇస్తే వాళ్ళ జీవితం మీరు సర్వనాశనం చేసినట్టే ఈ ఉపాధ్యాయులు కూడా నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఎంఈ గారికి ఇక్కడ హెచ్ఎం గారికి మిగతా స్టాఫ్ కానీ పిల్లలు ఏమైతే అనుకోని తల్లిదండ్రులు అనుకుంటారు అనుకోండి బ్యాగ్ చెక్ చేయండి ఎవరిదైనా సెల్ ఫోన్ ఉంటే హ్యాండ్ ఓవర్ చేసుకోండి అది మీరు వాళ్ళకి చేసి ముందు ఉపయోగం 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 అది వాళ్ళ జీవితాన్ని మీరు సగం సెల్ ఫోన్ వల్ల సగం మంది పిల్లలు అయిపోతున్నారు నెంబర్ టూ ఏంటంటే మీకు అందరికీ ఇప్పుడు అంతా ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఏ సబ్జెక్ట్లో మీకు వెనకబడి ఉన్నారు అది గమనించుకోవాలి తల్లిదండ్రులు పిల్లలు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారు ఇంకా పలానా సబ్జెక్టులో వెనకబడి ఉన్నారు ఆ సంబంధించిన ఇచ్చెం గారు చెప్తే ఆ టీచర్తో మాట్లాడి ఒకవేళ ఇక్కడ టీచర్స్ మీకు సరిగా రెస్పాండ్ అవ్వకపోతే స్కూల్ చైర్మన్ గారు ఉన్నారు స్కూల్ చైర్మన్ గారు నెంబర్ వన్ తీసుకుని అతను ఫోన్ చేస్తే ఆయన చూసుకుంటాడు ఆయన చూసుకోకపోతే మేము ఉన్నాం పిల్లలు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారు అది మీరు ఇప్పుడు సమయం అయిపోయిన తర్వాత లాస్ట్ మంత్ లో ఎగ్జామ్స్ పది రోజుల ముందే కాదు ముందు క్లాసు స్టార్టింగ్ నుంచి పిల్లలు ఏ సబ్జెక్ట్లో వెనక మీకు మార్క్స్ ఇస్తూ ఉంటారు ప్రోగ్రెస్ రిపోర్ట్స్ అవి చెక్ చేసుకోండి ఒకసారి చెక్ చేసుకుని ఏ సబ్జెక్ట్లో వెనకబడ్డారో మేడం ఎవరో లేకపోతే టీచర్ గారు